ఈ క్రౌడ్ అంతా చూసి కొంచెం మాటలు తడబడతాయి. ఆ, ఇంత పెద్ద క్రౌడ్ని అండ్ ఫేస్ చేయటం చాలా first time. Hi Khammam, thank you for coming for this event. Ashoka Vanamlo Arjuna Kalyanam, Ravikiran Kola's narrative, directed by Vidyasagar Chinta. ఈ మూవీ చేయటానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. కొంచెం టైం తీసుకుని చెప్తా మేడం, టైం తీసుకుంటున్నాను.
పర్లేదండి, ఓకే.
మాది విజయవాడ అండి. విజయవాడలో ఏదో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. చాలా సినిమాలు చూసేవాడిని చిన్నప్పటి నుంచి. పక్కనే రెండు, మా ఇంటి పక్కనే రెండు థియేటర్స్ ఉండేవి, సాయిరామ్ సౌమ్య థియేటర్స్ అని. దాంట్లో ఏ సినిమా రిలీజ్ అయినా సరే కాలేజ్ బంక్ కొట్టి మరీ వెళ్ళేవాడిని. మా నాన్నగారు కూడా ఈరోజు ఏం వెళ్తావులే స్కూల్కి, పదా సినిమా చూద్దాం అని చెప్పి తీసుకెళ్ళేవాళ్ళు. అట్లాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన నాకు సడన్గా బీఫార్మసీ అయిపోయింది. విజయవాడలోనే చదివాను, పెరిగాను. బీఫార్మసీ అయిపోయాక నెక్స్ట్ ఏంటి అని అడిగారు ఇంట్లో. ఫిల్మ్ మేకర్ని అవుదాం అనుకుంటున్నా, ఫిల్మ్స్లోకి వెళ్దాం అనుకుంటున్నా, ఫిల్మ్ స్కూల్లో జాయిన్ అవుతాను అని చెప్పేసరికి ఇంట్లో అమ్మాయి మా కంగారు పడిపోయింది. గాల్లో దీపం పెట్టేసి నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు లైఫ్లో, ససేమిరా వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పేసింది. మా అన్నయ్య దగ్గరుండి నేను చెప్తాను, మా నాన్నగారు నేను ఒప్పిస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పి భుజం తట్టి పంపించాడు. మా నాన్నగారు కూడా కన్ కన్విన్స్ అయ్యి ఇల్లు తాకట్టు పెట్టి నాలుగున్నర లక్షలు ఫిల్మ్ స్కూల్లో కట్టి జాయిన్ చేశారండి. చేరాను, నేర్చుకున్నాను, అన్నీ అయిన తర్వాత అన్నీ అయ్యాయి. దాని తర్వాత ఫిల్మ్ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత నా దగ్గర, నేను సినిమాటోగ్రఫీ కోర్స్ జాయిన్ అయ్యాను, నా దగ్గర చిన్న కెమెరా కూడా కొనుక్కోవడానికి డబ్బులు లేవు. అట్లాంటి టైంలో ఒక ఫ్రెండ్ కెమెరా చేతిలో పెట్టి, వాడు కొనుక్కున్న కెమెరా నా చేతిలో పెట్టి సినిమాటోగ్రఫీ నేర్చుకోరా అన్నాడు. దాంతోనే అట్లాంటి ఫ్రెండ్ దొరకటం చాలా అరుదండి. వాడు ఉండ వాడు కెమెరా చేతిలో పెట్టుండకపోతే నేను ఐదు సినిమాలు సినిమాటోగ్రఫీ చేసేవాడిని కాదు. దాని తర్వాత ఫర్దర్గా లైఫ్లో ప్రోగ్రెస్ అవుతున్నప్పుడు కోర్స్ అయిపోయింది, ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఫిలింలో ఫిలిం బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. అట్లాంటి టైంలో ఒక చిన్న ఇండిపెండెంట్ ఫిల్మ్ చేశాం ఫ్రెండ్స్ అంతా కలిసి. అది మంచి పేరు వచ్చింది, అంతా అయిపోయింది. దాని తర్వాత మన VishwakSen ఆయన సొంతంగా ప్రొడ్యూస్ చేస్తున్న సినిమా ఫలక్నుమా దాస్.
ఒక ప్రాపర్ బడ్జెట్ పెట్టి, ఆయన ఓన్ మనీ పెట్టి, ఆయనే డైరెక్ట్ చేస్తూ, ఆయనే హీరోగా చేస్తూ, నాకు ఒక అవకాశం ఇస్తాను, మనం చేద్దామండి అని అన్నారు. నాకు లిటరల్లీ నేను అసలు సినిమాటోగ్రఫీ హ్యాండిల్ చేయగలుగుతానా ఇంత పెద్ద బడ్జెట్ మూవీకి అన్న చిన్న డౌట్ ఉండేది. నాకన్నా ఎక్కువ నమ్మకం ఆయనకే ఉండేది. మీరు చేయగలుగుతారు, చేస్తారు, మీ వర్క్ నేను చూసా కదా, చేస్తారు అని చెప్పి భుజం తట్టి ముందుకు పంపించారు. తర్వాత దాంట్లో కెమెరా వర్క్కి చాలా మంచి పేరు వచ్చింది ఫిల్మ్ ఇండస్ట్రీలో. Thank you అండి, thank you Vishwa గారు. దీని తర్వాత ఇప్పుడు ఇది అశోకవనంలో అర్జున కళ్యాణం, రవికిరణ్. రవికిరణ్ మేము ఆల్మోస్ట్ బ్లడ్ బ్రదర్స్ లాగే అండి. ఒక సినిమాతోనే చాలా క్లోజ్ అయ్యాం. తను స్టోరీ రాయొచ్చు, డైరెక్షన్ కూడా చేసేయచ్చు, కానీ నన్నే ఎందుకు కూర్చోబెట్టాడు అనేది నాకు అర్థం కాలేదు. మీరు అంటే మీరు కథ చేయాలండి బాగుంటుంది అని చెప్పినప్పుడు నాకు భయం వేసింది. ఇంత పెద్ద మూవీ, ఇంత పెద్ద బ్యానర్ చేయగలుగుతానా లేదా అన్న చిన్న భయంతోనే స్టార్ట్ అయింది. తను కూడా అలాగే పుష్ చేసి మీరు బాగా చేయగలుగుతారు, మీరు చేయండి, నేను వెనకాల ఉంటా అని నా వెన్ను తట్టి ముందుకు తీసుకెళ్ళాడు. Thank you, thank you Ravikiran for this. ఎమోషనల్గా చాలా జరిగాయి, but I love you man, love you for everything. And వీళ్ళందరూ కూడా ఇప్పుడు దాకా నేను చెప్పిన నలుగురు, వీళ్ళు ఎవరు నా లైఫ్లో లేకుండా ఉంటే ఇప్పుడు నేను ఈ స్టేజ్లో ఉండేవాడిని కాదు. డైరెక్టెడ్ బై విద్యాసాగర్ చింత అని పడి కూడా పడేది కాదు. నా ఫ్రెండ్ కెమెరా చేతిలో పెట్టి పంపించుండకపోతే నేను సినిమాటోగ్రాఫర్ని అయ్యేవాడిని కాదు. మంచి మంచి సినిమాటోగ్రాఫర్గా అనిపించుకున్నది ఫలక్నుమా దాస్తోనే. ఈ సినిమాతో మంచి డైరెక్టర్గా అనిపించుకుంటాను definitely. And I would like to thank my producer Sudheer garu and Bapineedu garu. మేము ఎంత కష్టాలు పెట్టి అవి కావాలి ఇవి కావాలి అని ఎన్ని అడిగినా సరే దగ్గరుండి మరి వెనక దగ్గరుండి వాళ్ళు ప్రజెంట్ చేసినందుకు చాలా చాలా thanks. Thank you sir, thank you so much. And I would like to thank my crew members Pavi, Jai, Pravalya garu, Viplav, వీళ్ళందరూ కూడా మాలాగే నా స్టోరీలో ఉన్నట్టు వీళ్ళ స్టోరీలో కూడా కష్టాలు పడి వచ్చారు. వీళ్ళందరూ కూడా very sensible and smart people. ఎంత బాగా వర్క్ చేశారంటే సినిమాకి, వాళ్ళు ప్రొడ్యూస్ చేసిన, వాళ్ళు వాళ్ళు మనసు పెట్టి చేసిన ఈ సినిమా ఎంత బాగుంటుందంటే మీరు రేపు గుండెలో పెట్టుకుని తీసుకెళ్ళిపోతారు ఇంటికి. అండ్ ఫైనల్లీ విశ్వక్ గారు, విశ్వక్ గారు మనకి నాకు అంటే రెండు మూడు ఇంటర్వ్యూల నుంచి చూస్తున్నాను, చాలామంది అడుగుతున్నారు, మేము సమాధానం చెప్తున్నాం నా గురించి విశ్వక్ గారు కానీ విశ్వక్ గారు కానీ నా గురించి కానీ ఎయిట్ నైన్ ఇయర్స్ పరిచయం ఉంది, మీరు ఏమనుకుంటున్నారు అని అడిగినప్పుడు నేను పెద్ద పెద్దగా ఆలోచించలేదండి ఎప్పుడు దాని గురించి అని ఒక ఇంటర్వ్యూలో చెప్పా. బట్ ఇప్పుడు ఆలోచిస్తుంటే తెలుస్తుంది, మొన్న జరిగిన ఇన్సిడెంట్ కూడా ఒక రీజన్ నా ఆలోచనకి. I was seeing him from nine years. ఆయన యాజ్ ఎ పర్సన్ ఎంత బాగా ఎంత బాగా ఎదిగారంటే ఆయన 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 కాన్సెప్ట్, ఆయన
అయ్యయ్యో. Okay.
One second one second మీరు అరగంట బాబు, ఇక్కడ ప్యాక్ అయిపోతుంది. యాజ్ ఎ పర్సన్ ఆయన నాకు చాలా క్లోజ్. నిన్న ఆయన ఆయనకి జరిగిన ఇష్యూకి I'm very very depressed. నేను డిప్రెస్ అయ్యా, ఆయన కాదు, నేను డిప్రెస్డ్. అండ్ ఈ ఇయర్స్లో ఆయన ప్రోగ్రెస్ ఎలా ఉందంటే ఒక పని పట్ల కానీ, యాజ్ ఎ పర్ఫార్మర్ కానీ, యాజ్ అన్ యాక్టర్ కానీ, as a fulfilling human being కానీ, is very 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 matured. ఎంత క్లోజ్గా ఉంటే కానీ తెలియదు అది, అది నాకు మాత్రమే తెలుసు అండ్ వాళ్ళ ఫ్రె తన ఫ్రెండ్స్కి తెలుసు. మా అందరికీ కూడా ఇప్పుడు మేము మా టీం అంతా కూడా చాలా చిన్న చిన్న మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అండి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఏదో కాంట్రవర్షియల్ చేసేసి ఈ సినిమా ప్రమోషన్ని పైకి లేపేద్దామన్న థాట్స్ అయితే ఎవరికీ లేవు. ఓన్లీ థింగ్ ఏంటంటే సినిమా బాగా రా వచ్చింది, దాన్ని బాగా ప్రమోట్ చేసుకున్నామన్న ఆలోచనతోనే చిన్న చిన్న వీడియో చేసాం తప్పితే ఇంకోటి ఏం కాదు. And I would like like to thank everyone for coming. Thank you, thank you so much.